మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం గంటలకుంట గ్రామంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రావుల యాకలక్ష్మి సత్తయ్య గారి కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలవుతున్నా ఏమీ అభివృద్ధి జరగలేదని దయాకర్ రావు గారు అన్నారు.
చెప్పి బోల్తా పడ్డారు. పడ్డరా? పడ్డరా? అక్కడ గట్ల కుండలకు పనిచేయనప్పుడు నాకు ఓట్లు వేసిండు, పని చేసినాక నాకు ఓట్లేలే. గీ మోరు ఎట్లుండే నేనే ఉండి యాదగిరిరావుకు భాస్కర్ చెప్పి ఈ రోడ్డు మంచిగా చేద్దాం, ఎంత డబ్బులు అయితే అడుగుండి అని డబ్బులు పెట్టి ఇప్పుడు డబల్ రోడ్ చేస్తే సెంటర్ లైటింగ్ పెట్టిండ్రా? అది ఎందుకు మధ్యలో నేను మట్టి వదిలిపెట్టినా? ఎందుకు వదిలిపెట్టినా? సెంటర్ లైటింగ్ పొడుగుతా పెట్టాలని. ఎన్ని అవుతుంది ఇప్పుడు? 2 ఏళ్ళు అవుతుంది, ఆపినరా? అది ఎందుకు వదిలిపెట్టినా నేను? లైటింగ్ సిస్టమ్ పండబెట్టిండ్రా? ఇప్పుడు ఈ రోడ్డు బండబెట్టిండ్రా? పెదవంగర పోయే రోడ్డు, ఇది వాయులాల పోయే రోడ్డు, కాన్వాయగూడెం పోయి బండ పెట్టిండ్రా? అన్ని బండ పెట్టిండ్రు. డబల్ రోడ్లు అన్నీ బంద్ పెట్టిండ్రు. ఇది ఒక్క డబల్ రోడ్ నేను చేసింది కాబట్టి అట్లున్నది. దయచేసి ఒక్కటే వాడ ఊరు వాడ వాడంతా సీసీ రోడ్లు వేసిన, అంతా మంచిగా చేసిన తర్వాత దయాకర్రావును ఓడగొట్టిండు. మంచిగా చేయనప్పుడు ఓట్లు పడ్డాయి, మంచిగా చేసినాక పండబెట్టి. దయచేసి నేను ఒక్కటే రిక్వెస్ట్ ఆగా 20-30 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. గట్ల కుంటకు తట్టెడు మట్టి పోసిండ్రా? గట్ల కుంటకి ఏమైనా పని చేసిండ్రా? ఈ లైట్లు కానీ ఇది కానీ మొత్తం కేసీఆర్ గారు దయన్న ద్వారా మీకు పనులైనవి. వాస్తవం కాదా? నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, చేతులు ఎత్తి మొక్కుతున్నా, మీరు పొరపాటు చేశారు, దాన్ని సరిదిద్దుకున్నందుకు సర్పంచ్ కన్నా మీరు ఓటేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. నేను బాధతోటున్నా అయినా వచ్చిన, ఎందుకంటే ఒకసారి గట్లకుంట చెప్పిపోదాం. మీరు తప్పు చేస్తే మీదే, స్టార్టర్లు కాలిపోయి ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయేది, వాస్తవం కాదా? ఇది రైతు కూడా పెట్టుబడి ఇచ్చిందా? కేసీఆర్ గారు ఇచ్చిండు. బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మిని 1,00,000 రూపాయలు ఇచ్చిండు. 200 ఉన్న పెన్షన్ వేరే రాష్ట్రాలల్లో వేరే దేశాలల్లో 150 రూపాయలు ఉండే, 200 ఉన్న పెన్షన్ ఒకటేసారి 2000 చేశాడు. ఇక కాంగ్రెస్ ఎన్ని రైతు బంధు ఇచ్చిండు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం మాటలు చెప్పిండు? 420 హామీలు ఇచ్చిండు. ఆరు హామీలు అయితే ఎలక్షన్ల తెల్లారే చేస్తా అన్నాడు.
6 హామీలు ఏ కదా, 2000 4000. ఎన్నేళ్ళు అవుతుంది ఇప్పుడు? 2 ఏళ్ళు. ఇచ్చిండా 2000? ఇయ్యలే. కళ్యాణ లక్ష్మి ఎలక్షన్ల తెల్లారి పెళ్లి చేసుకోండి, నేను తులం బంగారం ఇచ్చిండా? 2500 ఎలక్షన్ల తెల్లారి ఇస్తా అన్నాడు ఆడోళ్ళకి, ఇచ్చిండా? ఆగమే. మొగోళ్ళ కూలి వేటలో 1200 ఇస్తామన్నారు, ఇచ్చిండా? పిల్లల స్కూటీలు ఇచ్చిండా? ఇచ్చిండా? ఇయ్యలే. నిరుద్యోగ భృతి ఇచ్చిండా? ఇయ్యలే. ఎన్ని మోసం చేసిండా? ఒక్కటి చేసిండని చెప్తాడు, ఆడోళ్ళకు బస్సు ఫ్రీ అని. కానీ ఆడోళ్ళ బస్సు ఫ్రీ.